ప్రతి ఒక్కరిలో తనని తాను చూసుకున్నప్పుడు గర్వంగా ఫీల్ అయ్యే ఒక మూమెంట్ ఉంటుంది. నాకు నా షెఫ్ కోట్ చూస్తే నన్ను నేను చూసుకున్నప్పుడు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఈరోజు నా షెఫ్ కోట్స్ అన్నీ బయటికి తీసానండి. ఎందుకు అంటే ఇంకొక టెన్ డేస్లో ఇంటర్నేషనల్ షెఫ్ డే వస్తుంది. షెఫ్ కోట్ తీసినప్పుడు నాకు భయం వేసింది, వేసుకుంటే లావైపోయాను కదా పట్టదేమో అని చెప్పి. కానీ దీని మీద ఉన్న మమకారం ఉంటుంది చూసారా, వేపించేసింది. వేసుకున్నాను, పట్టింది, ఎగ్జాక్ట్గా ఫిట్ అయింది. ఇది బ్లాక్ డ్రెస్ సంజయ్ తుమ్మ గారితో చేసేటప్పుడు ఒకటి black and pink colour Sanjay chef నా కోసం స్పెషల్గా డిజైన్ చేసి కుట్టించారు. ఇది జీ తెలుగులో ఉన్నప్పుడు నేను వేసుకునేదాన్ని. మొన్న శివరామ్ సార్ దీని గురించి మాట్లాడారు కదా, నేను మీతో మాట్లాడుతున్నాను. ఈ షెఫ్ కోట్ నా చేతిలో ఉంటే నా చేతులు వణుకుతున్నాయి, కాళ్ళు కూడా వణుకుతున్నాయి, లోపల తెలియని ఒక ఆనందం ఉంటుంది కదా, అది బయటకు వచ్చింది. ఇంకా దీన్ని లోపల పెట్టబోనండి, బయటికి తీయాల్సిందే. మీరేమంటారు? ఇంతకీ షెఫ్ కోట్లో నేను ఎలా ఉన్నాను మీరే చెప్పాలి. Thank you. దీన్ని ఇలా అందరి ముందు ప్రజెంట్ చేయడానికి మటుకి చాలా చాలా గర్వంగా ఉంది. మీ Chef స్వప్న.